మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండలం పిల్లిగుండు దగ్గర రెండు ఎదురెదురుగా వస్తున్న ఆయిల్ ట్యాంకర్ మరియు ట్రక్ ఢీకొనగా రెండు వాహనాలకు మంటలు చెలరేగాయి. ఘటన సమాచారాన్ని అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడ చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ ఆయిల్ ట్యాంకర్ పూర్తిగా కాలిపోయింది.
వీళ్ళు ఆల్రెడీ ఇంకోటి ఫోన్ చేస్తూ ఉంటారు ఆల్రెడీ, అది సరిపోదని వాళ్ళకి ఆల్రెడీ అర్థమవుతుంది.
వేయలేదు. పదకొండు నలభై మేము చేను కాడ అనుకుంటే సౌండ్ చాలా వచ్చింది, ఫుల్ వచ్చింది సౌండ్.
ड्राइवर है कि क्यों दिया कि मर की
పడ్డదే అనుకుంటా.
అది మంట పోయిందా ఏం పోయిందా?
ఏమన్నా మనము పెట్రోల్ పంప్ వెళ్తే అంతా వెళ్ళిపోతుంది. ఇదేంది?
అయిపోయింది, పగిలిపోయింది అది మొత్తం. ఇగో మధ్యలోకి వెళ్ళి కూడా గాలి వెళ్తుంది అది అక్కడికి వెళ్ళి.
ఫైర్.